జై శ్రీమన్నారాయణ.
కొలనులో ఆ చుట్టూ ఉండేటటువంటి సెలయేళ్లలో పద్మాలతో నిండి ఉండి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది ఆ వాతావరణమంతా కూడా. సూర్యునిలాగా అగ్నిలాగా ప్రకాశిస్తూ ఉన్నారు మునులంతా కూడా. వారిని చూస్తూ ఉన్నాడు రామచంద్రుడు. సూర్య వైశ్వానరాభైశ్చ పురాణైః మునిభిర్వృతం. ఆ మునులందరినీ తపస్సులందరినీ శ్రీరామచంద్రుడు దర్శిస్తూ ఉన్నాడు. బ్రహ్మజ్ఞానులతోని మహాభాగ్యవంతులుగా వెలిగిపోతూ ఉండేటటువంటి ఆ ఋషులతోని అదంతా కూడా బ్రహ్మలోకమా దండకారణ్యమా అన్నట్టుగా కనిపిస్తూ ఉండేటటువంటి ఆ ఆశ్రమ సమూహాలన్నింటినీ కూడా రాముడు దర్శిస్తూ ఉన్నాడు. అభ్యగచ్చన్ మహాతేజ, ఆశ్రమాల వైపు ముందుకు వెడుతూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. అయితే మునులంతా చూస్తూ ఉన్నారు. వారికి అందరికీ కూడా బ్రహ్మజ్ఞానము ఉండటం చేత వారందరూ అర్థం చేసుకుంటూ ఉన్నారు. రాముడిని చూడగానే రావణవదార్థమే శ్రీ మహావిష్ణువే అవతార అవతరించినటువంటి ఇదిగో స్వరూపము రాముడు అని వారికి అందరికీ తెలుసును కనుక దివ్యజ్ఞాన ఉపపన్నాః, అలాంటి దివ్యమైనటువంటి జ్ఞానము ఉండటం వల్ల తే రామం దృష్ట్వా మహర్షయః, అలాంటి జ్ఞాన దృష్టితోని శ్రీరామచంద్రుణ్ణి చూస్తూ ఉన్నారు. సీతాలక్ష్మణులతో వస్తూ ఉండేటటువంటి రామచంద్రుణ్ణి ఎంతో భక్తితో చూస్తూ ఉన్నారు ఆ బ్రహ్మజ్ఞానులైనటువంటి మహర్షులందరూ కూడా. శ్రీరామచంద్రుని గురించి మునులంతా అనుకుంటూ ఉన్నారు, చంద్రబింబములాగా ప్రసన్నంగా శ్రీరామచంద్రుడి ముఖారవిందము వెలిగిపోతూ ఉంది, తేజోవంతంగా ఉంది. అట్లాంటి రామ రామచంద్రుడి దివ్య ముఖారవిందాన్ని సేవిస్తూ ఉన్నారు. సీతమ్మని చూస్తూ ఉన్నారు, లక్ష్మణస్వామిని సేవిస్తూ ఉన్నారు. అనుకుంటూ ఉన్నారు మునులంతా కూడా, ధర్మమే నడిచి వస్తోంది ఆ ముగ్గురి స్వరూపములో అని వాళ్ళంతా కూడా మనస్సులో ఆనందముతో పొంగిపోతూ మంగళాని ప్రయుంజానాహ, మీకు మంగళము కలుగుగాక, మీరు భద్రంగా ఉందురుగాక అంటూ ఋష్యాదులందరూ కూడా సీతారామ లక్ష్మణులకు మంగళాశాసనం చేస్తూ ఉన్నారు, మంగళములు పలుకుతూ ఉన్నారు. సీతారామ లక్ష్మణులను దండకారణ్యములోని మహర్షులందరూ కూడా సేవిస్తూ ఉన్నారు. రామచంద్రస్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని సేవిస్తూ శ్రీరామచంద్రుడి యొక్క దివ్యమైనటువంటి శరీర అవయవ విశేషాన్ని రూపసంహననం అదంతా కూడా చూస్తూ సేవిస్తూ, లక్ష్మీం ఆయనలో ఉండేటటువంటి శోభను సేవిస్తూ, సౌమ్య సౌకుమార్య సుకుమారత్వ సువేషత్వాలను లావణ్యాన్ని సుకుమారత్వాన్ని సేవిస్తూ ఉన్నారు. కోమలత్వాన్ని సేవిస్తూ ఉన్నారు. అక్కడ ఉండేటటువంటి వనవాసిన మహర్షులందరూ కూడా రామచంద్రుడిని తదేకంగా చూస్తూ ఉన్నారు. ఆ ప్రక్కన చూస్తే వైదేహీం, ఇంతకుముందు ఎవ్వరూ ఎక్కడా చూడనటువంటి ఒక అద్భుతమైనటువంటి దివ్యమంగళ విగ్రహం అమ్మది సీతమ్మది. సీతమ్మను చూసి ఆశ్చర్యపడుతూ ఉన్నారు వనవాసిన మహర్షులందరూ కూడా. లక్ష్మణం రామం రామలక్ష్మణులని చూస్తున్నారు, అమ్మని చూస్తున్నారు. నేత్రైహి అనిమిషైరివ కంటికి రెప్పవాల్చకుండా చూస్తూ ఉన్నారు. వారిని చూస్తూ ఉంటే ఆనందంగా ఉంది మహర్షులకి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.